నా పేరు రవిచంద్ర. నేను ఈషా ఫౌండేషన్ నుంచి ఆ, వచ్చాను ఇక్కడ ఆ, పిల్లలకి యోగా చెప్పడానికి. అందరికీ ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా సందర్భంగా శుభాకాంక్షలు. సో ఇవాళ ఆ, సద్గురు మనకి ఇచ్చిన కొన్ని టూల్స్, సింపుల్ టూల్స్, యోగా ఆ, యోగా ప్రాణాయామ్ ఆ, పిల్లలకి నేర్పించడం జరిగింది. సో ఈ టూల్స్ ప్రతిరోజు మనం ఆ, జీవితంలో భాగం చేసుకోవడం వల్ల ఆ, పిల్లలకి కాన్సన్ట్రేషన్ కానీ, ఫోకస్ కానీ, మెమరీ ఇంప్రూవ్మెంట్, అలాగే ఫిజికల్లీ, మెంటలీ రెండు విధాల ఆ, వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయని ఉద్దేశంతో ఆ, ఈ రెజొనెన్స్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ తరఫున ఈషా ఫౌండేషన్ కొలాబరేషన్తో చేయడం జరిగింది. So more than around thousand kids participate చేశారు. సో I hope వాళ్ళందరికీ దీనివల్ల కొన్ని బెనిఫిట్స్ వచ్చాయని అనుకుంటున్నాను. సో అలాగే అందరూ ఆ, యోగాని డైలీలో డైలీ జీవితంలో భా- భాగంగా చేసుకుని ఆ, దానివల్ల బెనిఫిట్స్ని పొందుతారని ఆశిస్తున్నాను. నమస్కారం.
నా పేరు పనిమోహన్ రావు, ప్రిన్సిపల్, రెజొనెన్స్ గురుకుల్ స్కూల్. సో మీరందరూ చూస్తున్నట్టుగా ఇవాళ yoga day celebration, international yoga day celebration చేసుకున్నాం ఇక్కడ స్కూల్లో. సో భారతదేశం ప్రపంచానికి ఇచ్చిన అమూల్యమైన బహుమతి ఈ యోగా. So this is the patent right of India, which is gifted to the world or total human race. So happy Yoga Day celebrations the entire world. Be healthy. Thank you.
Let this small gesture be a reflection of our deep respect for your service and the values you bring into young life. In today's fast-paced world, where stress, distraction, and pressure often affect our students and educators alike, yoga becomes a powerful tool to restore balance. A few minutes of daily practice can improve focus, reduce anxiety, and boost physical strength and immunity.